మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఐపీఎస్లు పివి సునీల్ కుమార్ అండ్ సీతారామాంజనేయులు వీళ్ళ మీద రఘురామకృష్ణంరాజు గారు ఈమెయిల్లో కంప్లైంట్ చేయడం, పోలీసులు ఏకంగా కనుక ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి హత్యాయత్నం కేసులు పెట్టడం, మొత్తం ఆంధ్రప్రదేశ్లో కాదు పక్క రాష్ట్రాల్లో ఉన్న ఐపీఎస్లు, పక్క రాష్ట్రాల్లో ఉన్న న్యాయ కోవిధులు కూడా ముక్కున వేలేసుకుంటున్నారు. అవ్వా, ఇదేం కేసు, ఇంత దారుణంగా కూడా కక్షపూరితంగా కేసులు పెడతారా? ఇట్లా అయితే ఎవరు కూడా రాజకీయం చేయక్కర్లే, ఎవరు కూడా ఇక ఐఏఎస్ ఐపీఎస్ ఉద్యోగాలు కానీ చేయక్కర్లే, ఇది ఒక కేసు, ఇది ఎట్లా ఫైల్ చేస్తారు అని చెప్పి ముక్కును వేలేసుకుంటున్నారు. కానీ ఎందుకో మరి ఆంధ్రప్రదేశ్ సర్కార్ మరి ఏ ధైర్యంతో ఏం సాధిద్దామని కేసు పెట్టారో తెలియదు. తాజాగా తెలంగాణకు చెందినటువంటి సీనియర్ అంటే మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్ర ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉండగారు, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు, ఇప్పుడు బీఆర్ఎస్లోకి వెళ్ళారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఐపీఎస్గా చాలా మంచి పేరు సంపాదించిన సార్. సో ఈ ప్రవీణ్ సార్ అయితే ఒక పెద్ద సుదీర్ఘమైన పోస్టు పెట్టారు. సునీల్ కుమార్, సీతారామాంజనేయులు, జగన్మోహన్ రెడ్డి గారి వీళ్ళ మీద పెట్టినటువంటి కేసుకు సంబంధించి ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. మాజీ ముఖ్యమంత్రితో కలిపి ఇద్దరు సీనియర్ ఐపీఎస్ల మీద హత్యాయత్నం కేసు పెట్టడం ఏంటి, అది కూడా రఘురామకృష్ణంరాజు అనబడే ఒక అబద్ధాల కోరు చెప్పిన మాటలను బేస్ చేసి ఎక్కడే కూడా పేదలకు విద్యనో మరొకటో ప్రయోజనం కలిగితే ఏ మాత్రము సంతోషించలేని, ఏ మాత్రము భరించలేని రఘురామకృష్ణంరాజు లాంటి అబద్ధాల కోరు, అసలు అటువంటి వాళ్ళను జనాలు ఎట్లా గెలిపించారు? అటువంటి ఆయన్ను అతను చెప్పాడని చెప్పి ఇటువంటి కేసులు పెట్టడం ఏందో నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. రఘురామకృష్ణరాజు ఒక పెద్ద అబద్ధాల కోరు అని చెప్పి చెబుతూ ఏంటో మరి ప్రజల కోసం పనిచేసిన వాళ్ళు, ప్రజలు బాగుండాలని చెప్పి పరితపించే వాళ్ళే బాధితులుగా మారుతూ ఉన్నారు. ఇదేం విడ్డూరమో తెలియదు. ఒక ఇక్కడే అని కాదు, గుజరాత్లో కూడా చూసాం. అక్కడ న్యాయం వైపు ధర్మం వైపు నిలబడే ఐపీఎస్ సంజీవ్ భట్ ఇప్పటికీ జైల్లోనే ఉన్నారు. మనం ఎటెళ్తున్నామో అర్థం కావడం లేదు అని చెబుతూ వీళ్ళ మీద పెట్టిన ఇంత ఫాల్స్ కేసులు, ఇంత దారుణమైన కేసులు విత్డ్రా చేసుకోవాలి అని చెబుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తన ట్వీట్లో అయితే ట్యాగ్ చేశారు.